Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం దేవుని పోలిక సారూప్యము అనే సిరీస్ నుండి మొదటి ఆదాము కడపటి ఆదాము అనే అంశమును ధ్యానించి ఆ సిరీస్ను పూర్తి చేసుకున్నాము. ఈ శుక్రవారం విత్తువాని ఉపమానము అనే సిరీస్ను ప్రారంభించుకొని త్రోవ ప్రక్కన పడిన విత్తనాలు అనే అంశమును ధ్యానిద్దాము. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కృపా కనికరములతో మమ్మను భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. నీ వాక్యముతో మమ్మను బలపరిచి మీరే మాతో మాట్లాడండి దేవా. నీ వాక్కులను శ్రద్ధగా విని గ్రహించే మనస్సు మాకు అనుగ్రహించండి. వాక్యానికి విధేయులమై వాక్యానుసారంగా జీవించుటకు కావలసిన ఆత్మజ్ఞానం మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము మత్తయి పదమూడవ అధ్యాయం మూడు నాలుగు వచనములు మరియు పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. ఈ ఉపమానములో విత్తువాడు యేసుక్రీస్తు, విత్తనాలు దేవుని వాక్యము లేదా ఆయన బోధనలు. యేసుక్రీస్తు పరలోక రాజ్య మర్మాలను నిత్య జీవితంలో సాధారణముగా జరిగే కొన్ని సన్నివేశాలతో పోల్చి తన శిష్యులకు బోధించాడు. శిష్యులతో పాటు బహుజన సమూహములు గలిలయ సముద్ర తీరములో నిలచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా బోధించాడు. వాటిలో త్రోవ ప్రక్కన పడిన విత్తనాలు, రాతి నేలను పడిన విత్తనాలు, ముళ్ళ పొదలలో పడిన విత్తనాలు, మంచి నేలను పడిన విత్తనాలను గూర్చి బోధించాడు. ఈ నాలుగు ప్రదేశాలు నాలుగు రకాలైన స్వభావాలు కలిగిన ప్రజలకు సూచనగా ఉన్నవి. త్రోవ ప్రక్కన నేల కఠినపరచబడి ఉంటుంది. విత్తనాలు పడినా నేలలోనికి జారుటకు, మన్నులో కప్పబడి నిలిచి ఉండుటకు అవకాశం లేదు. అట్లే త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వలె పోలిన మనుషుల హృదయాలు కూడా కఠినపరచబడినవే. దేవుని మందిరములో ఆయా బహిరంగ స్థలాలలో దేవుని వాక్యము విరివిగా ప్రకటించబడుచున్నప్పుడు బహుజన సమూహముల వలె వచ్చి వాక్యం వింటారు. వారిలో చాలామంది వినేవారుగా మాత్రమే మిగిలిపోతున్నారు. వాక్యమును తమ హృదయ స్థితికి అన్వయించుకుని కదిలించబడి భయముతో దేవుని అంగీకరించటం లేదు. కొందరు వాక్యంతో సంధించబడినా అది తాత్కాలికమే గాని వాక్యానికి లోబడటం లేదు. దేవుని శక్తివంతమైన వాక్యపు విత్తనాలు వీధి సువార్త ద్వారానో సభల ద్వారానో దూరశ్రవణ యంత్రము నుండి సూటిగా అనేక హృదయాలను తాకుచున్న త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వలె ఆ వాక్యమును విన్నవారిలో కొందరికైనా వారి హృదయాలలో మార్మోగుచు వారిని భయకంపితులను చేస్తుంది. అయితే అపవాది హవ్వని మోసపుచ్చినట్లు ఇది నిజమా అనే సందేహం కలిగించి వారిని కలవరపెట్టి లోబర్చుకుంటుంది. వారిలో విత్తబడిన వాక్యపు విత్తనాలను సాతాను ఎత్తుకొని పోతుంది. వారి హృదయాలను సాతాను తన వశం చేసుకుంటుంది. వారి హృదయాలు మరింత కఠినపరచబడిపోతున్నాయి. త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వంటి స్వభావం గలవారు లోకపు పోకడలతో అపవాది శోధన ఉరులలో చిక్కుకుంటారు. వారు వాక్యము వినివారు మాత్రమే గాని దానిని అంగీకరించరు. దేవుని మాటలను శ్రద్ధతో వినాలి, గ్రహించాలి, వాక్యాన్ని గైకొనాలి. వాక్యము విని నమ్మి రక్షించబడకుండా ఉంటే అపవాది వచ్చి మీరు వినిన వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతుంది. అపవాది అబద్ధికుడు, అబద్ధాలకు జనకుడు. సత్యము నీలో లేనప్పుడు నీవు అపవాది అనుచరుడుగా ఉంటావు. కాబట్టి నీవు వాక్యంతో గద్దించబడినప్పుడు నీ హృదయాన్ని అపవాది తన వశం చేసుకుని నీ హృదయంలో చేరిన వాక్యాన్ని దొంగిలిస్తుంది. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. ఆకాశ పక్షులు వాయుమండల సమూహమైన అపవాదికి సాదృశ్యం. నీ హృదయము పాపము అపవిత్రతతో నింపబడినప్పుడు దేవుని వాక్యమును భద్రపరచుకుంటకు నీ హృదయములో చోటు లేదు. వాక్యము వింటావు, గ్రహిస్తావు గాని దానిని అంగీకరించలేవు. ఇర్మియా ఆరవ అధ్యాయం పదవ వచనం. వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారే దాన్ని తృణీకరింతురు. మొదట నీ హృదయాన్ని సంసిద్ధపరచుకోవాలి. త్రోవ ప్రక్కన పడిన విత్తనముల వంటి స్వభావం గలవారు అన్ని విషయాలలోనూ క్రమానుసారముగా ప్రవర్తింపరు. వీరు అస్థిరులుగాను అవివేకులుగాను ఉంటారు. అపహాసకులుగా ఉంటూ విమర్శలు చేస్తారు. వీరు తమ అలవాట్ల నుండి దేనిని త్యజించలేరు. లోకాన్ని ఇష్టపడతారు. అన్ని రంగులు అన్ని రుచులు అనుభవించాలని కోరుకుంటారు. వారి భక్తిహీన క్రియలను బట్టి గద్దింపునకు లోబడరు. వ్యసనపరులుగానే మారి వాక్యాన్ని విమర్శిస్తారు. ప్రకటన మూడవ అధ్యాయం పదహారవ వచనం. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను అని వాక్యం.
వీరు అపవాది తెరలో ఉండి వాక్యము వింటారు, గ్రహిస్తారు. కానీ అపవాది వారి హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోతాది. వీరు నిలకడలేని నీటి వంటి వారుగా ఉంటారు. వీరు చేయవలసిన ఏ పనులలోనూ బాధ్యత తీసుకోరు. ఎంతటి ఘనకార్యాలైనా నెరవేర్చుటను చులకనగా తప్పించుకుంటారు. ఏ పని స్వయంగా నెరవేర్చలేరు, చేసినా సఫలత ఉండదు. ఏ బాధ్యతనైనా మోయుటకు సుముఖత చూపరు. పని పట్ల విముఖంగా అసహనంగా ఉంటారు. ప్రకటన రెండవ అధ్యాయం మూడవ వచనం. నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. వీరి రాబడిలో దేవుని దీవెన ఉండదు. వారి చేతిలో సదా వ్యర్థత, దుబారా కొనసాగుతూ ఉంటుంది. వీరంతా త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వంటి స్వభావం గలవారే. వీరు తిండిబోతులుగాను నిద్రాసక్తులుగాను ఉంటారు. అప్పులు చేస్తారు. ఉన్నదానితో, దేవుడిచ్చిన దానితో తృప్తి చెందరు. ఇంకా ఏదో అనుభవించాలి అని తపన కలిగి ఉంటారు. వారి నోట కపటము, శాపము పరిపాటి. సామెతలు పదమూడవ అధ్యాయం మూడు నాలుగు వచనములు. తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును, ఊర కనుక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియో దొరకదు. శ్రద్ధ గలవారి ప్రాణము పుష్టిగా నుండును. త్రోవ ప్రక్కన పడిన విత్తనముల వలె అపవాదికి లోనయ్యేవారు క్రియాశీలుగా ఉండకుండా అన్ని విషయాలలో స్తబ్దులుగా ఉంటూ అశ్రద్ధ, జాప్యం చేస్తారు. మధ్యలోనే ఆ పనిని వదిలివేసి వాయిదా వేస్తారు. తర్వాత పూర్తిగా మర్చిపోతారు. వీరు దేవుని జ్ఞానమును, సమయోచిత సహాయమును పొందుకోలేరు. వీరి హృదయం అపవిత్రతతోనూ నిరాశావాదముతోనూ అంధకారముగా ఉంటుంది. వీరు సంబంధ బాంధవ్యాలలో ప్రాధాన్యతా క్రమము అనుసరించరు. దేవుని కార్యాల పట్ల గురి నిరీక్షణ లేక దేవుని ఎడల కృతజ్ఞత చూపరు. ఇట్టి స్థితి దేవునికి విశ్వాసరాహిత్యమైనది, అసహ్యకరమైనది. గనుకనే వీరిని మార్చుటకు పరలోక రాజ్య మర్మములను గూర్చి యేసుక్రీస్తు బోధించిన ఉపమానములలో మొదటి ఉపమానముగాను, నాలుగు విధములైన స్వభావాలు గల ప్రజలలో మొదటిదిగాను బోధించాడు. దేవుని వాక్యము విని విసర్జించకుండా భయముతోనూ వణుకుతోనూ అంగీకరించి దేవుని కృప ద్వారా రక్షణ వరమును పొందుకోవాలి. విత్తువాని ఉపమానము సువార్తికులకు గొప్ప మేల్కొలుపు. ఈ ఉపమాన ప్రకటన ద్వారా దేవుని ఆత్మ దిగి వచ్చుట, అనేక ఆత్మల రక్షణ, ఉజ్జీవము రగిలింపబడుట కండ్లారా చూచి అనుభవించాము. మొదటి కొరింథీ పదవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ప్రార్థనను ప్రాకారముగా చేసుకుంటే అపవాది నిన్ను సమీపించదు. యాకోబు నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
దేవుని ఆత్మపూర్ణతతో వాక్యాన్ని బోధిస్తే ఆత్మల పంటను చూడగలము. వాక్యానుసారముగా మార్పు చెందాలి. క్రీస్తు మన కొరకు సిలువలో కార్చిన రక్తము ద్వారా ప్రక్షాళన చేయబడాలి. దినదినము విశ్వాస అనుభవంలో ముందుకు సాగుచు ఫలభరితంగా జీవించినట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.